సెవెంత్ క్లాస్ బాయ్స్ ఎవరైనా ఉన్నారా? చూడండి. Seventh class boys boys రమ్మన్నారు.
Okay sir.
ఆ వంక కుచందురానక అహివల్లభ హారముగాంచి వేణునాళాంకుర శంఖనంటెడు గజాస్తుని గొల్తునభీష్ట సిద్ధికిన్ శారద నిరదెందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సిత తామర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మలిదా గగనగడు గల్గు భారతీ.
వారి కార్యవర్గం గౌరవ అధ్యక్షులు
కొంచెం సౌండ్ పెంచుతుంది.
మరియు కలిగొట్ల గోపాల్ శర్మ గారు ఆశీనులు కండి. అధ్యక్షులు అక్షర కిరీటి తెన్నేటి మాస్టర్ గారు, ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎండవల్లి పాండురంగాచార్యులు గారు.
సంతోషంగా మనమందరం గోదావరి సాహితీ ప్రభ గణపవరంలో ఆర్వేశ్వరరాజు గారు అధ్యక్షతన శ్రీ కన్యకా పరమేశ్వరి వర్తక సంఘం ఉంది. ఆ సంఘం తరఫున దానికి అనుబంధ సంస్థగా అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండు వేల రెండు వేల ఏడో సంవత్సరంలో ప్రారంభించుకున్నాం. ఇరవై ఏళ్ళు పూర్తయింది. ఆ సందర్భంలో అక్కడ గణపవరంలో అనేక కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరిగింది. తర్వాత నేను భీమవరం ఇక్కడికి పాలకోడేరు రావడంతో రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ గోదావరి సాహితీ ప్రభ భీమవరం శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ చేసాం, ఒకటి రెండు కార్యక్రమాలు చేసుకున్నాం. తర్వాత స్తబ్దత వచ్చింది, నిశ్శబ్దం వచ్చింది. వచ్చేటప్పటికి ఈ మధ్యకాలంలో ఒక రెండు నెలలు మూడు నెలల క్రితము మన కాలకూరి శర్మ గారు, సుబ్రహ్మణ్య శర్మ గారు ఇట్లా ఉంటే మనం నిశ్శబ్దంగా ఉన్నాము, ఇట్లా కాదు, మనం ఏదో ఒక కార్యక్రమం చేయాలి, ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి వారు చెప్పటం, వారు చెప్పిన సలహాలు సూచనలతోటి మా మొత్తం మీద గోదావరి సాహితీ ప్రభ భీమవరంది పశ్చిమ గోదావరి జిల్లా కార్యవర్గంగా ఏర్పాటు చేసుకుని కొన్ని కార్యక్రమాలు చేయాలని మేము కలిగొట్ల గోపాల శర్మ గారు, కాళ్ళకూరు శర్మ గారు, చిర్రా గురు మాస్టారు, నేను, మేము నలుగురు మాట్లాడుకుని మేము మాట్లాడుకున్న ప్రతి విషయం గ్రూప్లో పెడుతూనే ఉన్నాము. చూసిన వాళ్ళు చూస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారో తెలియదు, ఎంతమంది జవాబు చెబుతున్నారో తెలియదు. సరే, ఎక్కడైనా అట్లాగే ఉంటుంది అనే విషయం మాకు బాగా అలవాటు తెలుసు. సాహిత్యానికి మనము అంత తొందరగా స్పందించలేకపోతుంటాము, రాలేకపోతుంటాము అనే విషయాలు అట్లా పక్కన పెట్టినట్లయితే, ఇక ముందు నుంచి ఈ కార్యక్రమంలో ఈ సాహితీ ప్రభ తరపున మనం చేసేటటువంటి కార్యక్రమాలు ఈవేళ పెద్దలందరూ కూడా ఉన్నారు కాబట్టి మనం మాట్లాడుకోవడానికి మంచి అవకాశము. సంక్రాంతి శుభ సందర్భంగా ముందుగా మనం ఈవేళ సంక్రాంతి సంబరాలు కార్యక్రమం చేసుకుంటున్నాము. ఆ తర్వాత ఉగాది వస్తుంది, ఉగాది కవి సమ్మేళనం, ఉగాది సంబరాలు. తర్వాత దసరా వస్తుంది, ఆ దసరాలో మళ్ళీ కవి సమ్మేళనము. ఇలా ప్రతిసారి ముఖ్యమైనటువంటి కవులు, రచయితలు వాళ్ళ యొక్క జయంతి కానీ, వర్ధంతి కానీ, లేకపోతే ఇంకా భాషా దినోత్సవం కానీ మనం ఏమి చేయగలమో అవన్నీ ఆలోచన చేసుకుని మనం పెట్టుకుంటూ ఉంటాం. తర్వాత ఇంకొక విషయం ఇదే సమయంలో మనం మాట్లాడుకునేది అంటే, నేను అనుకున్న విషయం చెబుతున్నాను, మీరు దానిని ఏ విధంగా దానికి మీ అంగీకారం తెలుపుతారో చెప్పినట్లయితే మార్పులు చేర్పులు చేసుకుందాం. ఎందుకంటే పెద్దవారు అందరు ఇక్కడే ఉన్నారు కాబట్టి. ప్రతిసారి మనం సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఈ సంక్రాంతి, ఉగాది, దసరా ఈ మూడు కార్యక్రమాలలోనూ మనము ఏదో ఒక సాహితీ పురస్కారం ఇచ్చుకుందాము. ఈ సౌజన్యంతో ఇవ్వాలనుకుంటే దానికి ఏర్పాటు చేసుకుందాము, ఎట్లాగా ఏమిటి అనేటువంటి విషయము. లేదు నేను ఏర్పాటు చేస్తాను, నాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారు మిత్రుల ద్వారా నేను ఏర్పాటు చేస్తాను అన్నా కూడా మనం ఇప్పుడు అరసవల్లి సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి ఉన్నారు, వారిని వీరు అడుగుతానన్నారు, అడిగారు. అనుకోకుండా సంతోషంగా మనకి ఇక్కడికి ఇవన్నీ ఏర్పాటు అయిపోయాయి మొదటి కార్యక్రమంగా. తర్వాత రెండో కార్యక్రమం ఎప్పుడు, ఆ పురస్కారం ఏమిటి, తర్వాత పురస్కారం ఇచ్చేది కూడా ఎవరికి ఏంటి అనేది కూడా మనం ముగ్గురు నలుగురు పెద్దవాళ్ళ యొక్క ఆలోచనతోటి మనం చేస్తూ ఉంటాము. అంతే తప్ప ఎంపిక చేసేటప్పుడు వాళ్ళ యొక్క చేసినటువంటి కృషి, వాళ్ళ యొక్క పొందినటువంటి అనుభవం ఏదైతే ఉందో ఇవన్నీ చూసుకుని మనము చేసుకుంటూ ఉంటాము.
మనందరము వివిధ ప్రతిభావంతులందరూ కలిసిన ఒక దారంలో ఏర్పడినటువంటి నేటి గోదావరి సాహితీ ప్రభ ఆధ్వర్యం తెన్నేటి మాస్టర్కి, వారికి ప్రత్యక్ష పరోక్షంగా సహకరిస్తున్నటువంటి వారి సోదరులు మిత్రులకి, అట్లాగే ఈ భీమవరం నగరం పశ్చిమ గోదావరి జిల్లాలోనే విశిష్టమైంది. ఆ పైన జిల్లా కేంద్రం కూడా అయింది కాబట్టి ఇక్కడ ఒక చైతన్యం స్వాతంత్రం కోసం చూసిన, త్యాగరాయ ఆరాధన ఉత్సవాలు చూసినా, మావుళ్ళమ్మ తల్లి యొక్క దివ్య వైభవానికి సంబంధించినటువంటిది ఇదే పుష్యమాసంలో సంక్రాంతి ఆధారంగా నడిచేది చూసినా, ఏది చూసినా పూర్వ జిల్లా కానీ నేటి జిల్లా అయినా కానీ అన్నిటికీ మూలం, అన్నిటికీ మార్పుకి ఆది చెప్పాలంటే ఒక్క భీమవరం నగరమే. ఎందుకనంటే స్వాతంత్ర సమరానికి ముందున్నారు. ఆ స్వాతంత్ర సమర శాంతియుత పోరాటంలో కూడా బలిదానం అయిపోయిన వారు ఇక్కడి నుంచే. ఎందరో ఇక్కడ కేంద్రంగా చేస్తూ ఉప్పు సత్యాగ్రహం నుంచి ఈ విభిన్న రంగాలను చూస్తే ఎందరో మహానుభావులు తమ జీవితాలను అంకితం ఇచ్చి ఆస్తులు కరిగించుకుని జైళ్ళకి వెళ్ళి తెచ్చిన స్వాతంత్రం. ఆ రూపేణా చూసిన అగ్రస్థానంలో ఈనాడు తెన్నేటి వారు అంటే మన అదృష్టం, తేనె లాంటి వారు. ఎవరు పిలిచినా పలికేటువంటి మృదు మధుర హృదయం, చిరునవ్వుతోటి ఉంటూ ఉంటారు. అందుచేత ఈ కలిసిన మిత్రులు అందరం కాబట్టి అందరము ఆరాధించవలసినది అమ్మ భాషని, తెలుగు భాష. ఆ తెలుగు భాషని ముందుకు కొనసాగించడానికి ఇందులో ఎందరో మహామహా రచయితలందరూ ఉన్నారు. రాజుగారు ఇట్లాంటి వారు, మహాభారతాన్ని రాసినటువంటి వారు. అందుచేత భాష కొనసాగింపు ఎన్జిఓ, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కానీ మనం ఒక చైతన్యం తీసుకువెళ్తూనే ఉండాలి. రాజకీయ నాయకులు స్టేట్మెంట్లు ఎన్నో ఇస్తూ ఉంటూ ఉన్నా వాటిని వింటూ మౌనంగా స్వీకరిస్తూ మన కార్యక్రమాన్ని, మన భాషని కొనసాగించినప్పుడు మాత్రమే మనం మిగులుతాం. ఉంది, అమ్మ భాష ఉంది. మరి నాలుగు దశాబ్దాలు వెనక్కి చూస్తే ముప్పై, పది, ఐదు వయసు నుంచి చూస్తే పిల్లలు చూస్తే ఏమైపోతుంది అమ్మ భాష? ఎవరికైనా సమస్య. భారతదేశాన్ని అపూర్వగా తీర్చిదిద్దుతున్నటువంటి అద్భుతమైనటువంటి మా స్థానంలో ఉన్నటువంటి వాటిలో ఒకటైనటువంటి శృంగేరి పీఠాధికారి గారి ఆశీస్సులు ఆ మర్నాడే ఉడిపి కేరళలోని వాక్య విధాత అని చెప్పి నేటి ప్రధాని గారికి ఒక పురస్కారంగా పిలిచారు. ఆయన ఉన్న ఈ పది సంవత్సరాలు వచ్చిన చైతన్యం వేరు. ఆయన ప్రతి నెల ఎవరి మాతృభాష అయినా సరే భారతదేశంలో ఉన్న భాషలన్నీ కూడా చైతన్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నారు. అట్లాగే ఎక్కడికి వెళ్ళినా ఆయన తెలుసుకుని మరీ ఆ ప్రాంతీయ భాషలో మాట్లాడుతున్నారు. అందుచేత మనం ఎక్కడున్నా కూడా సాహిత్యానికి సంబంధించిన సేవలో ఉన్నామంటే ముందు భాష ఆధారమవుతుంది. సందర్భానుసారి కానీ మరి విభిన్న అంశాల రూపేణా కలిసినప్పుడు కానీ.
చాలా రోజుల నుంచి నాకు కూడా ఒక అభిప్రాయం ఉండేది. గోపాల్ శర్మ గారు మేమును ఆయన ఒకే ప్రిన్సెస్లో వర్క్ చేశాము. అప్పుడు ఏవో కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళం. కాబట్టి బాగుండేది, స్టూడెంట్స్ చేత కూడా చేయిస్తూ ఉండేవాళ్ళం. ఇలాంటివి మనకి ఉంటే ఆహ్లాదంగానూ ఉంటుంది,
తర్వాత ఏంటంటే ఆనందంగానూ ఉంటుంది, మరొక రకంగా ఓ మిగిలిన వాళ్ళకి ప్రేరకంగా కూడా ఉంటుంది అని నా అభిప్రాయం.
ఉంచండి, బాగానే ఉంది.
అందువల్ల అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనం చేయదలుచుకుంది వాళ్ళు చెప్పినట్టుగా మనకేంటంటే ఒక ఫండ్ అనేటటువంటిది కావాలి కాబట్టి మనము దాన్ని ఏర్పాటు చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అది అది లేకపోతే మనం ధర్మూల మిదం జగత్తని ఏమీ చేయలేము. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా వీళ్ళు పెద్దలు వాళ్ళంతా కూడా వివరించుకుని చెప్తారు. సార్ ఎంత అయితే అంతండి, ఎలా నియమిస్తే అలాగా మనం చేసుకుందాము.
అలాగే
అదే అలాగే పురస్కారాలు కూడా అవన్నీ కూడా చూసి మనం చేసుకుందాం. స్పాన్సర్స్ని కూడా మనం తీసుకుందాము.
అట్లాగే.
ఇంకొక సంగతి ఏంటంటే ఇప్పుడు కవితలు అవన్నీ రాస్తున్నారు అందరూ కూడా, నాకన్నా అందరూ బాగా పద్యాలు రాయగలిగిన వాళ్ళే ఉన్నారు. ఏంటంటే మనకు మ్యాగజైన్ కూడా కండక్ట్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
సివిఆర్ స్కూల్స్లో పెట్టారండి, రెండు మార్చారు.
అది నే మనం నెల నెల కాకపోయినా కనీసం ఆరు నెలలకు ఒకసారైనా ఒక తయారు చేసుకుంటే ఇప్పుడు చదువుతారు కదా, ఇవన్నీ కూడా మనం క్రోడీకరించి దగ్గర పెట్టుకొని వాటన్నిటిని కూడా మనం వచ్చింది దానికి కూడా అందరికీ కలిపి మనము ఈ ఖజానా కొంచెం నింపుకోవటానికి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది.
సివిఆర్ స్కూల్ సభ జరుగుతుందండి. వెస్ట్ హౌస్ రోడ్లో సివిఆర్ స్కూల్ రావిచెట్టు సెంటర్.
లేదా ఎవరైనా స్పాన్సర్ మనకి ఇచ్చేవాళ్ళ సహకారాలు ఉంటే కనుక అది చూసుకోవాల్సింది. నా నా వంతు కృషిగా కూడా నేను నేను నా సొంతంగానూ ఇస్తాను. తర్వాత ఎవరినన్నా చూసి కూడా నేను ఏర్పాటు చేస్తాను.
గోదావరి సాహిత్య ప్రభ అది ఎలా జరిగిందో మరి ఎవరికి ఆ పదాలు స్ఫురణకు వచ్చాయో శర్మ గారు, అలానే రాజు గారు, తిరునేటి మాస్టర్, సౌమ్యులు, కురువృద్ధులు కాకపోయినా సాహిత్యపరులు. మేడం గారు ఒకటి వస్త్రధారణ గురించి, భాష గురించి భాష గురించి కూడా బాగా జ్ఞాపకం చేశారు. అక్క అచ్చ అచ్చ తెలుగులో మనలో మాట్లాడుకోవాలనుకుంటే తెలుగు భాష అంతా కూడా విమర్శ కాదు కానండి, దారుణంగా పడిపోయింది, దారుణంగా పడిపోయింది. రాస్తున్నామంటే అన్ని ఇంగ్లీష్ పదాలే దాంట్లో. సరే, అది మనం కూర్చున్నప్పుడు మనం విశ్లేషణ చేసుకుందామండి. తప్పనిసరిగా నెలకోసారి ఇక్కడ సమావేశం అయ్యేలాగా ఏర్పాటు చేసి ఏర్పాటు చేయండి. అందరినీ సభ్యులుగానే మీరు చేయండి. నేను కూడా కొంత లిస్ట్ ఇస్తాను, వారు కూడా కొంతమందిని మీరు చేద్దరు కానీ.
ఆ గంటతోటి ఆ విప్లవం, ఆ సాధన అటు చూడండి, అటు చూడండి.
సైడ్స్ ఉంది సార్.
పెద్దలు నేర్పిన విద్య సరే. ఇదిగో ఒకసారి
సభ్యులుగా, కమిటీ మెంబర్గా ప పదవీ ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా గోదావరి సాహితీ ప్రభ తరఫున వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాము. తర్వాత ఒక్క నిమిషం, అందరూ ఫోటోగ్రాఫర్లు అలాగే ఉండండి. ఈవేళ గోదావరి సాహితీ ప్రభ తరఫున మన మొదటిసారిగా సంక్రాంతి సంబరాల కార్యక్రమం చేసుకుంటున్నాము. ఈ సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో సీనియర్ రచయిత నవుడూరు వారిలో వాస్తవ్యులు అయినప్పటికీ భీమవరం కేర్ ఆఫ్ అడ్రస్గా మణి గమనం చేసినటువంటి లింగం సత్యనారాయణ గారు, లింగం కవి అంటారు, తొంభై రెండు సంవత్సరాలు వారికి వేళ అరసవిల్లి ట్రస్ట్ తరఫున గోదావరి సాహితీ పురస్కారం అందజేయడం జరుగుతుంది. వారిని కూడా ఈ ముందుగానే ఇక్కడ అభినందనలు తెలియజేస్తున్నాం. వారికి లింగం సత్యనారాయణ గారికి ఆ ఫోటో తీయండి, ఇది ఆ బొక్క ఇవ్వండి.
మేడం వెళ్ళండి.
ఒకసారి గ్రూప్ అందరూ వచ్చేలా తీయండి. ఒకసారి కవి కవులందరూ
సైడ్కి వెళ్ళకు, నిదానంగా అయితే ఫోటోగ్రాఫర్ ఒక అడుగు వెనక్కేసి అందరినీ ఫోటోలో చేర్చండి.
ఒకసారి దయచేసి అందరూ వినండి. ఫోటో తీసిన తర్వాత ఒకసారి ఎవరు మాట్లాడరు. ఒకసారి వీడియో కూడా తీయండి మొత్తం ఆ చివరి నుంచి చివరికి వచ్చే వరకు అందరూ ఎవరు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంటారు. గోదావరి సాహిత్య
ఏం పర్వాలేదు.
Okay sir.
పదండి.
అందరితోనూ కలిసి ఉందామా గువ్వల చెన్న. గ్రామ దేవతకు నైవేద్యాలు, పితృదేవతల తర్పణమొదిలి అందరి దీవెన మెండుగా పొంది బాధ్యతలన్నీ నెరవేరుస్తూ కొత్త బట్టలు, సినిమా షికార్లు, కొత్త అల్లుడితో సందడి చేస్తూ ఆహ్లాదంగా పండగ చేద్దాము గువ్వల చెన్న. అందరు కలిసి అల్లరి చేద్దాము గువ్వల చెన్న. కోడి పందాలు, జూద క్రీడలు, జల్లికట్టులు పక్కన పెట్టి, కోడి పందాలు, జూద క్రీడలు, జల్లికట్టులు పక్కన.
పక్కన పెట్టి జాతరలో నా సందడి చేస్తూ జనులందరితో కలిసి నడుస్తూ పుణ్యస్థలాలు విహారయాత్రలు ఉల్లాసంగా రోజు గడుపుతూ సంకురాత్రి సంబరాలలో మునిగి తేలుతూ ఆటలాడుతూ ఆనందంగా పండగ చేద్దాము గువ్వల చెన్న. అందరి మనసులో మనమే ఉందాము గువ్వల చెన్న. అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
అద్భుతంగా ఉంది బాబు మీకు.